గోరుచిక్కుడుకాయలు శనగపప్పు కాంబినేషన్. గోరుచిక్కుడుకాయలు శుభ్రంగా కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఉడకబెట్టుకొని వేపుడులా చేసుకొని కొబ్బరి నూరి అందులో వేసుకుంటే కొబ్బరి అన్నంలో కలుపుకోవడానికి కానీ, చపాతీల్లోకి కానీ, పుల్కాలకు కానీ దేనికన్నా బాగుంటుంది ఈ కూర. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకో వంట మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే గోరుచిక్కుడుకాయలు శనగపప్పు కాంబినేషన్. గోరుచిక్కుడుకాయల్ని కొన్ని ప్రాంతాల్లో గోగరకాయ ఏదో అంటారు. అది నాకు కొత్తగా వింటున్నాను నేను ఆ పేరు. నాకు తెలిసి గోరుచిక్కుడుకాయ అనే తెలుసు. గోరుచిక్కుడుకాయ శనగపప్పుతోటి కాంబినేషన్ మీ ముందుకు తీసుకొచ్చాను. అది ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. తేలిగ్గా అయిపోయే వంటలే ఇవన్నీ, ఈజీగా చేసుకునే వంటలు మనందరం. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే గోరుచిక్కుడుకాయలు శుభ్రంగా కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. శనగపప్పు శనగపప్పు ఏంటంటే మనం గబుక్కుని అందులో వేసేస్తే చాలాసేపు కుక్కర్లో పెడితే అవి మెత్తబడిపోతే ఇవేమో ఉడకవు. అందుకని కొంచెం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాను దీన్ని, శనగపప్పుని ఈజీగా ఉడకడం కోసం అని. అది అందుకని కొంచెం ఉడికించిన శనగపప్పు, కొద్దిగా కొబ్బరి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. మిగతా ఉప్పు అదంతా చెప్పక్కర్లేదనుకోండి, అవన్నీ మామూలుగానే ఉంటాయి కాబట్టి అవి అవసరం లేదు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఇదిగో ఈ బాండ్లు పెట్టుకొని కాస్త నూనె పోసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఆగితే నూనె కాగుతుంది. నూనె కాగితే ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకుందాం. ఈ గోరుచిక్కుడుకాయలు వేపుడు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చక్కగా ఉడకబెట్టుకొని వేపుడులా చేసుకొని అందులో కొద్దిగా వెల్లుల్లిపాయ, కొబ్బరి నూరి అందులో వేసుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుంది. అది ఇంకొకసారి ఎప్పుడైనా చేద్దాం. ఒకే కూరగాయతోటి ఎన్నో వెరైటీలు మనం చేయొచ్చు. మనం ఆలోచించే విధానంలోనే ఉంటుందన్నమాట. దీంతో ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అలా చేస్తే ఎలా ఉంటుందని రకరకాలుగా మనం చేసుకోవచ్చు. సో అలాగ ఆలోచించుకొని చక్కటి కూరలు మనమే వండుకోవచ్చు.
గోరు చిక్కుడుకాయ ఒంటికి మంచిది కూడా, దాంట్లో ఫైబర్ అది ఉంది బాగా, చక్కగా ఆరోగ్యకరమైన కూరగాయ అదొకటి. అందుకని గోరు చిక్కుళ్ళు కోసుకోవడానికి వండుకోవడానికి ఇబ్బంది, వండుకోవడానికి ఇబ్బంది కాదు, దాన్ని తీసుకొచ్చి కోసుకోవడమే కొంచెం ఇబ్బంది. ఖాళీగా ఉండేటప్పుడు ఏ సాయంత్రాలో కాస్త కోసి పెట్టుకుంటే పొద్దున పూట గబగబా చేసేసుకోవచ్చు. ఈ మధ్య అందరూ వర్క్ వర్కింగ్ ఉమెన్స్ అందరూ కూడా అదే చేస్తున్నారు. సాయంత్రాలే గబా గబా అన్నీ కూరగాయలు కోసి పెట్టేసేసుకోవడం, పొద్దుటే లేచి వండేసుకోవడం తేలిగ్గా ఉంటుందని అన్ని కూరగాయలు కూడా చక్కగా కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నారు. అది లేకపోతే మళ్ళీ పొద్దున్నే అవస్థ అయిపోతుందని. ఉప్పు అండి, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పౌడర్, అంతే. గోరుచిక్కుడుకాయలు ఫ్రెష్గా బాగున్నాయి, చక్కగా లేతగాను ఉన్నాయి, బాగున్నాయి. కొబ్బరి వేసేద్దాం, తింటారు. ఓకే, ఒక ఐదు నిమిషాలు కాస్త మగ్గనివ్వండి, తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుందాం. పొయ్యి మీద కాసేపు ఒక ఐదు నిమిషాలు మగ్గాక తర్వాత కొంచెం నీళ్లు పోసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు పెట్టుకుంటే చక్కగా దగ్గరికి అయిపోద్ది. ఓకే అండి, కొంచెం మరి ఒక్క పది నిమిషాలు అది సన్న మంట మీద ఉడికితే దింపేసుకోవచ్చండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ వస్తా. ఇదిగోనండి మన కూర, ఇదిగో ఉడికిపోయేంతవరకు వచ్చింది. మన గోగరకాయ, గోగరకాయ కాదు ఏంటది, గోరుచిక్కుడుకాయ, గోగరకాయ అలియాస్ గోరుచిక్కుడుకాయ. కొన్ని ప్రాంతాల్లో గోగరకాయ అంటారట, కొన్ని ప్రాంతాలు మా ప్రాంతాల్లో గోరుచిక్కుడుకాయ అంటారు. వెస్ట్ తూర్పు గోదావరి. పైన కాస్త కొత్తిమీర అలంకరిద్దాం. కొత్తిమీర అలంకరించి కమ్మగా ఉంటుంది, చక్కగా చాలా రుచిగా ఉంటుంది ఇది. అన్నంలో కలుపుకోవడానికి కానీ, చపాతీల్లోకి కానీ, పుల్కాలకు కానీ దేనికన్నా బాగుంటుంది ఈ కూర. అదండి ఇవాల్టి కూర. ఇంకో కూరతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఇంకో రోజు. అంతవరకు మరి నాకు సెలవు ఇప్పించండి. నమస్కారం.